Welcome to AINA TV. Gopichand Aradugula bullet ఎప్పుడో 3 ఏళ్ల క్రితం ప్రారంభమైంది. అయితే ఆర్థిక ఇబ్బందులతో నెట్టుకుంటూ ఎట్టకేలకు జూన్ 9న విడుదలయ్యింది. అయితే రిలీజ్ ముందే అనేక వివాదాలు చుట్టుముట్టిన ఈ చిత్రం ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేసేది లేదని, అనుకున్న సమయానికే ఆరడుగుల బుల్లెట్ విడుదలవుతుందని నిర్మాతలు ప్రకటించారు. కానీ జూన్ 9 ఉదయాన్న ఏ థియేటర్లో చూసినా ఆరడుగుల బుల్లెట్ షో పడలేదు. దీనికి కారణం ఏమిటో తెలియక ప్రేక్షకులు నిరాశతో వెనుతిరిగారు. కొన్ని అనివార్య కారణాల వల్ల సినిమా మార్నింగ్ షో పడడం లేదని చెప్పిన పిఆర్ఓలు మ్యాట్నీ కూడా లేదనే కబురును చల్లగా చెప్పారు. ఫైనాన్షియల్ ఇబ్బందుల కారణంగా ఈ సినిమా జూన్ 9న విడుదల కాలేదని, అవి క్లియర్ అయ్యే వరకు ఈ సినిమాను రిలీజ్ చేయడం కష్టం అన్నట్లుగా చెబుతున్నారు. ప్రముఖ దర్శకుడు బి గోపాల్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ షూటింగ్ ఎప్పుడో పూర్తయింది. కానీ ఆర్థికపరమైన ఇబ్బందులు తలెత్తడంతో వాయిదా వేసుకుంటూ వచ్చారు. చివరికి పీవీపీ సంస్థ ఆర్థిక సహాయం అందించడంతో సినిమాను జూన్ 9న విడుదల చేయడానికి నిర్మాతలు రెడీ అయ్యారు. అయితే అప్పిచ్చిన ఫైనాన్షియర్లు తమకు రావాల్సిన మొత్తాన్ని సెటిల్ చేయమని నిర్మాతపై ఒత్తిడి తీసుకొస్తున్నట్లుగా తెలుస్తోంది. ఒక సినిమా రిలీజ్ డేట్ ఇచ్చిన తరువాత ఆర్థిక ఇబ్బందులతో ఆ రోజు సినిమా విడుదల కాకపోవడం అనేది బహుశా ఈ ఆరడుగుల బుల్లెట్ చిత్రమేనేమో. మరి అది ఎప్పుడు రిలీజ్ అవుతుంది, నిర్మాతలు ఎప్పుడు దాన్ని రిలీజ్ చేయడానికి సిద్ధమవుతున్నారో అంటే మనం వెయిట్ చేయాల్సిందే. ఈ న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, మరి నచ్చితే షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఐనా టీవీకి సబ్స్క్రైబ్ చేయండి.